కాంగ్రెస్ పార్టీ యాబై రోజులలో ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి కులగలన ఎస్సీ వర్గీకరణను ఆమోదించినందున హర్షం వ్యక్తం చేస్తూ నిజాంపేట మండల యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కులగలన ఎస్సీ వర్గీకరణను అసెంబ్లీలో ఆమోదం తెలిపిన సీఎం రేవంత్ రెడ్డికి నిజాంపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండి యాబై రోజుల్లోనే ఆమోదించడం గొప్ప విషయమని పదేళ్ల బీఆర్ఎస్ బీజేపీ పాలనలో కూడా చేయలేని హామీలను కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తుందన్నారు తెలంగాణ రాష్ట్రంలో జరిగిన సర్వేను ఆదర్శంగా తీసుకుని మిగతా ఇరవై తొమ్మిది తెలియజేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల యూత్ అధ్యక్షులు రామచంద్ర నాయక్ పంజా మహేందర్ పట్టణ అధ్యక్షులు నసీరుద్దీన్ ముఖ్య సత్యనారాయణ రెడ్డి తాజా మాజీ ఉప సర్పంచ్ బాబు లింగం గౌడ్ వై వెంకటేశం మధుసూదన్ రెడ్డి మోహన్ రెడ్డి వినోద్ నాయక్ శ్రీనివాస్ నాయక్ భూమా గౌడ్ రాజు నాయక్ తదితరులు పాల్గొన్నారు అధ్యక్షుని ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ మండల కాంగ్రెస్ రామచంద్ర నాయక్ ఆధ్వర్యంలో నిజాంపేట్ మండల్లో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక కోటి ఇరవై లక్షల మంది ఎమ్లేటర్సు ఒక కోటి ఇరవై లక్షల ఇండ్లకు పోయేసి కులగణన చేపడితే ప్రతిపక్ష పార్టీలు పుయ్యోమోరో అనుకొని మొత్తుకుంటూ సరిగా జరగలేదనడం చాలా ఆశం అప్పుడు గతంలో కేసీఆర్ గారు కులగణన చేపడ సర్వే చేయించిండ్రు మరి అప్పుడు చేయించిన వాళ్ళు వాళ్ళు కూడా టీచర్స్తోనే చేయించు కదా ఇప్పుడు కూడా గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వం చేయనటువంటి ప్రతిష్టాత్మకంగా కులగణన చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పిసిసి మహేష్ కుమార్ గారు గౌడ్ గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారు చేయడం జరిగింది దాన్ని ప్రతిపక్షాలు దీన్ని ఓర్వలేక వాళ్ళది ఎక్కడ ముందుకొస్తారో అని చెప్పేసి చెప్పడం చాలా సూచనీయం ఇది మీ ప్రతిపక్షాల ఉన్న బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళకు కానీ కనువింపు కలగాలని చెప్పేసి చెప్తున్నాము తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకొని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో బీజేపీ కానీ ఇక ఏ రాష్ట్రంలో ఉందో ఆ రాష్ట్రాలలో కులంగాణంగా చేపట్టాలని చెప్పేసి నిజాంపేట మండల పార్టీ నుంచి మేము తెలియజేస్తున్నాం కాంగ్రెస్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది ఎస్సీ వర్గ వర్గీకరణ పాటించిన ప్రకారము గౌరవ ముఖ్యమంత్రి గారు చేసింది కాబట్టి అసెంబ్లీలో ఆమోదం తెలిపారు కాబట్టి వారికి వారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది జై కాంగ్రెస్ యాభై రోజులలో కులగణన ఎస్సీ వర్గీకరణ చేపట్టడం సంతోషకరమని తెలుపుతూ ఈరోజు నిజాంపేట మండల్లో పాలాభిషేకం సీఎం చిత్రపటానికి చేయడం సంతోషకరమని తెలుపుకుంటున్నాను